వానాకాలం వచ్చిందంటే చాలు, అవి Komaram Bheem Asifabad జిల్లా అడవుల్లో పుష్కలంగా లభిస్తాయి. ఈ సీజన్లో కొందరు గిరిజనులు వాటిని అడవుల నుండి సేకరించి తీసుకువచ్చి పట్టణాల్లో విక్రయించి ఉపాధిని పొందుతున్నారు. చికెన్ ధరలను మించిపోయిన ఆ అటవీ ఉత్పత్తులేమిటో తెలియాలంటే ఇది చూడండి. వానాకాలం వచ్చిందంటే చాలు, Komaram Bheem Asifabad జిల్లా అడవుల్లో సహజ సిద్ధంగా పుట్టగొడుగులు లభిస్తాయి. ముఖ్యంగా జిల్లాలోని కాగజ్నగర్, Kautala, బెజ్జూరు తదితర అటవీ ప్రాంతాల గిరిజనులు అడవులకు వెళ్లి వీటిని సేకరించి తీసుకువచ్చి పట్టణాల్లో పెట్టి విక్రయించి ఉపాధిని పొందుతున్నారు. ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉన్న ఈ పుట్టగొడుగులను పట్టణవాసులు కూడా ఇష్టపడి కొనుగోలు చేస్తున్నారు. ఈ ప్రాంతంలో పుట్టగొడుగులకు మంచి డిమాండ్ ఉంది. కిలో పుట్టగొడుగులు 400 రూపాయల వరకు ధర పలుకుతోంది. ఎలాంటి మందులు మాకులు లేకుండా సహజ సిద్ధంగా అటవీ ప్రాంతంలో లభించినవి కావడంతో వీటి పట్ల జనాలు మరింత ఆసక్తిని కనబరుస్తున్నారు. Komaram Bheem Asifabad జిల్లాలోని కాగజ్నగర్, Kautala, బెజ్జూరు తదితర మండలాల పరిధిలోని అటవీ ప్రాంతంలో ఈ పుట్టగొడుగులు ఈ సీజన్లో పుష్కలంగా లభిస్తాయి. ఇది శాకాహారం కావడంతో ప్రజలు కూడా ఎక్కువ మంది వీటిని తమ ఆహారంలో భాగంగా చేసుకుంటున్నారు. ఇవి ఇప్పటి నుంచి చలికాలం వరకు అందుబాటులో ఉంటాయి. ఇదిలా ఉంటే పుట్టగొడుగులు ఆరోగ్యానికి మేలు చేసే మంచి ఆహారమని ఆహార నిపుణులు చెబుతున్నారు. మాంసకృత్తులు, పోషకాలు అనేకం ఉంటాయని అంటున్నారు. అందుకే ఇటీవల కాలంలో ఈ పుట్టగొడుగుల వినియోగం పెరిగిందని చెప్పవచ్చు. ఈ పుట్టగొడుగుల్లో లభించే ఫైబర్ జీర్ణ వ్యవస్థ మెరుగుకు పనికి వస్తుందని, అలాగే మొటిమలు, మలబద్ధకం, అల్సర్లు వంటి ఆరోగ్య సమస్యలను కూడా పరిష్కరిస్తుందని చెబుతున్నారు. వీటిని బాగా ఉడికించి తింటే ఎన్నో ప్రయోజనాలున్నాయని అంటున్నారు. వానాకాలంలో సహజ సిద్ధంగా అటవీ ప్రాంతాల్లో లభించే ఈ పుట్టగొడుగులను రైతులు వాణిజ్య పంటగా సాగు చేసి ఏడాది పొడవునా కూడా దిగుబడులు పొందవచ్చని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. తక్కువ ఖర్చుతో వీటిని సాగు చేయవచ్చని, ఇందులో దాదాపు 6 రకాలు ఉంటాయని, కానీ బటన్ మష్రూమ్, మిల్క్ మష్రూమ్ల వాడకం ఎక్కువగా ఉంటుందని ఆదిలాబాద్లోని ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు సి అశ్విని లోకల్ 18తో చెప్పారు.
అందరికీ తెలుసు, మన దైనందిన జీవితంలో ఇప్పుడు ప్రస్తుతం మనకు పుట్టగొడుగులు అని తినడం అనేది చాలా మనకు ప్రాచుర్యంలోకి వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు మనకు చాలా మట్టుకు మనకు చిన్నపిల్లలు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, గర్భిణీ స్త్రీలు కానివ్వండి, మనకు పోషకాహార లోపం వల్ల, అంటే మనకు మాంసకృత్తులు అనేటి వారికి సరిగ్గా అందకపోవడం వల్ల మనకి ఏంటంటే ఈ పుట్టగొడుగులు తినడం అనేది చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది. అయితే మనం సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే ఈ పుట్టగొడుగులు వచ్చేసి మనకు శాకాహార కింద పరిగణిస్తాం. అయితే ఇందులో మనకు మాంసకృత్తులు అనేవి ఎక్కువగా ఉంటాయి. అంటే లైసిన్, ట్రిప్టోఫాన్ అనే అమైనో ఆమ్లాలు మనకు ఎక్కువగా ఉండడం వల్ల మనం గర్భిణీ స్త్రీలు కానివ్వండి, చిన్నపిల్లలు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి పెట్టడానికి చాలా బాగుంటది. అయితే దాంతో పాటుగా మనకు ఈ పుట్టగొడుగులు వచ్చేసి కొవ్వు పదార్థాలు అనేవి మనకు ఫ్యాట్స్ అనేవి తక్కువగా ఉంటాయి, ఫైబర్ పీచు పదార్థం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీనివల్ల కూడా మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి మనకు చాలా మట్టుకు ఇప్పుడు మనకు మార్కెట్లలో మనకు పుట్టగొడుగులు అనేవి దొరకడం జరుగుతుంది. అయితే పుట్టగొడుగులు అనేవి మనకు రెండు రకాలుగా దొరకడం జరుగుతుంది. ఒకటి వచ్చేసి మనకు కొండ ప్రాంతాలలో గిరిజనులు మనకు చాలా మట్టుకు ఇప్పుడు ఈ సీజన్లో వర్షాకాలంలో, దాని తర్వాత మనకు చలికాలం వరకు అందుబాటులో ఉంటున్నాయి. అయితే కాగజ్ నగర్, బెజ్జూర్ పరివాహక ప్రాంతంలో పుట్టగొడుగులు వచ్చేసి చాలా మట్టుకు రైతులు అవి తీసుకొచ్చి మనకు మార్కెట్లో అమ్మడం జరుగుతుంది. అదే కాకుండా మనము కమర్షియల్గా ఒకవేళ రైతు కనుక సాగు చేసుకోవాలనుకున్నట్లయితే ఈ పుట్టగొడుగులు వచ్చేసి మనకు ఆరు రకాలుగా లభిస్తాయి. అందులో మనకు ఆరు రకాల్లో కూడా మనకు బటన్ మష్రూమ్ ఒకటి, దాని తర్వాత milk mushroom అంటే పాల పుట్టగొడుగులని, ఈ రెండు రకాలు మాత్రం మనకు ఈ తెలంగాణ ప్రాంతంలో చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది అన్నట్టు. కానీ ఒకవేళ మన సంవత్సరం అంతా లేదు, మన పుట్టగొడుగులు తక్కువ ఖర్చుతో మనము చేద్దాం అనుకున్న వాళ్ళకి మాత్రము ఈ milk mushrooms అనేటివి మనకు అందుబాటులో అనేటివి ఉండడం జరుగుతుంది.
ఈ వానాకాలం సీజన్లో Komaram Bheem Asifabad జిల్లాలోని అటవీ ప్రాంతంలో ఈ పుట్టగొడుగులు పుష్కలంగా లభిస్తాయి. జిల్లాలోని కాగజ్నగర్ మండలం వెంపల్లి అటవీ ప్రాంతంలో ఎరుపు, నీలి రంగుల్లో అరుదైన పుట్టగొడుగులను ఇక్కడి అటవీ అధికారులు గుర్తించారు. ఇవి న్యూజిలాండ్లో మాత్రమే లభిస్తాయని పేర్కొంటున్నారు. ఏది ఏమైనప్పటికీ సహజ సిద్ధంగా లభించే ఈ పుట్టగొడుగుల రుచి చూడాలంటే ఈ సీజన్లో ఒక్కసారి Komaram Bheem Asifabad జిల్లాకు పోయి రావాల్సిందే.